ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ధనం మూలం ఇదం జగత్. ఇది ధనయుగం కదా. ధనం లేకపోతే భౌతికమైన ప్రపంచంలో జీవితం చాలా కష్టంగా ఉంటుంది. పైకంటారు ధనం దేముందండి అని. కాదు, ధనము లేకపోతే ఆ బాధ ఎట్లా ఉంటుందో అది ధనహీనుడికి అర్థమవుతుంది. నువ్వు అడవిలో కూర్చొని ఏదైనా ఆశ్రమాన్ని నిర్మించుకొని, అడవిలో, సమాజంలో కాదు, ఏదో దొరికినటువంటి కందమూలాలు తింటూ నిత్యాగ్ని చేసుకుంటూ పరమాత్మను ఆరాధిస్తూ ఉండేవనుకోండి, నీకు ధనంతో సంబంధం లేదు. కానీ ప్రాపంచికమైనటువంటి ఈ ప్రపంచంలో జీవిస్తున్నావా, ధనం లేనిదే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడిది. స్థితికారిణి ఎవరు? అమ్మవారెవరు? స్థితికారిణి. ధనం కోరుకోవటం ఏమి దుర్లక్షణం కాదు. అత్యాశ పనికిరాదు. ఆశ ఉండాలి, కానీ అత్యాశ పనికిరాదు. అంతా నాకే కావాలి అనేది సబబు కాదు. కుటుంబాన్ని గడిపేదానికోసంగా అవసరమైనటువంటిది, సత్కర్మలు చేసేదానికి అవసరమైనటువంటి ధనము గృహస్థుడికి ఎంతో అవసరం. గృహస్థుల మీదనే అందరూ ఆధారపడి ఉంటారు. కనుక అలాంటి వారు ధనాన్ని కోరుకోవటంలో తప్పు లేదు. ఇది ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ మితిమీరినటువంటి ఆశ పనికిరాదు. కనుకనే మనకు అనేకమైనటువంటి ఉపాయాలు చెప్పినారు. అందులో నేను మీకు చెప్పబోయేటటువంటిది ఇది మనకు వేదంలో కనిపించిన విషయాన్ని నేను చెప్తున్నాను. ఇది ఎక్కడ ఉందంటే తైత్తిరీయ ఆరణ్యక ప్రథమ ప్రపాఠకంలో అష్టమ అనువాకంలో ముప్పై మూడవ మంత్రం మనకు కనిపిస్తుంది. అగ్నిదేవుణ్ణి ప్రార్థించటం ఇది. అర్థమవుతుందా? చూడండి, దేవతలకు నువ్వు ఇచ్చేటటువంటి హవిస్సును తీసుకుని వెళ్ళి చేర్చేటటువంటి వాడు కనుక వహ్ని, చేరవేసేటటువంటి వాడు, వారు ఇచ్చినటువంటి దాన్ని మనకు చేరవేసేటటువంటి వాడు. అంటే అగ్ని ఆరాధన అంత ఉత్కృష్టమైనటువంటిది అగ్ని. చూడండి, జాతవేదసే అని మనం మొదలు పెడతాం ఏ మంత్రాన్ని కదా మనం, దుర్గా సూక్తం కానీ శ్రీ సూక్తం కానీ, మనం శ్రీ సూక్తం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓ జాతవేదా, ఓ అగ్నిస్వరూపుడా, బంగారు రంగుతో ప్రకాశించేటటువంటి ఆ మహాలక్ష్మిని నా కోసం పిలవ్వయ్యా అంటాం కదా. ఇక్కడ మనం అగ్నిని ఆరాధించటం. అందరూ ఇళ్లలో దీపారాధన చేస్తుంటారు. దీపారాధన లేనటువంటి పూజే లేదు. ప్ర ప్రథమంగా మనం పూజలు ఏం చేస్తాం? భోదీపో నం మనం అనే మంత్రం చదువుతాం. భోదీపో బ్రహ్మరూపేణ సర్వేషాం హృదయ స్థిత అని మంత్రం చదువుతాం. అగ్నిని ముందుగా మనం పూజాక్షతలు వేసి పుష్పాన్ని ఉంచి నమస్కారం చేసుకుంటాం అగ్నిదేవుడికి. అలాగే ఇక్కడ అగ్నిని స్తుతిస్తారు. మీరు చెయ్యాలి అనుకునేటటువంటి వారి కోసం చెప్తున్నాను ఇది. ఒక ప్రమిది తీసుకోండి, లావొత్తి వేయండి, మూడు ఒత్తులు వేయండి. అంటే మూడు ఒత్తులు అంటే కలిపి కాదు సుమా, విడివిడిగా. అంటే నువ్వు ఒత్తులు నువ్వు ఎన్నైనా కలుపుకో, కానీ మూడు జ్యోతులు వెలుగుతుండాలి. ఆ ఒక్కొక్క దాంట్లో మీరు మూడు మూడు ఒత్తులు వేసుకొని అప్పుడు విడివిడిగా పెట్టుకొని ఒకటి తూర్పుకి, మరి ఒకటి ఉత్తరానికి, ఇంకొకటి అగ్నిస్థానమైన ఆగ్నేయ దిశకి పెట్టుకొని ఈ ఆరాధనలో కొంతమంది ఈశాన్యంలో పెట్టుకుంటారు, దాని గురించి నేను ప్రస్తావన చేయటం లేదు. ఇక్కడ ఈ విశేషమైనటువంటి మంత్రం, నీకు మంత్రాన్ని చెప్పటం లేదు, ఎందుకంటే ఇది వేద మంత్రం, ఇది బహిర్గతం చేయకూడదు. కావాల్సినటువంటి వాడు అడుగుతారు, వారికి ఇస్తాం, అది వేరే విషయం. అది మంత్రార్థాన్ని నీకు ఇక్కడ చెప్తున్నాను. ఏమని? ఓ అగ్నిహోత్రుడా, నీకు సమస్త విషయాలు కూడా నీకు తెలుసు. అలాంటి నీవు నా హృదయంలో దాగి ఉండేటటువంటి ఎలాంటి పాపాలైతే ఉండాయో వాటన్నింటినీ పూర్తిగా తొలగించి నాకు మంచి మార్గం ద్వారా, సద్మార్గం ద్వారా మమ్మల్ని కరుణించు. ఎలా సద్మార్గంలో అంటే సన్మార్గంలో మమ్మల్ని ప్రవేశింపజేసి న్యాయబద్ధమైనటువంటి కోరికను కోరుతున్నాం ఇక్కడ మనం, సన్మార్గంలో ప్రయాణింపజేయమని. అలాగే మాకు ధనం అనేటటువంటిది అత్యంతమైనటువంటి ప్రధానాంశముగా ఉంది. అలాంటి ధనాన్ని మాకు సమకూర్చవయ్యా ఓ అగ్నిహోత్రుడా అని నీకు మాటి మాటికి మేము నమస్కారాలు తెలియచేస్తున్నాము అనేటటువంటిది ఇది కరెక్ట్గా మూడు లైన్ల మంత్రం. ఇది మంత్రం ఇది సాక్షాత్తు వేదం. ఇది తైత్తిరీయ ఆరణ్యకంలో మంత్ర వేదమంత్రం పరమేశ్వరుని యొక్క నిహశ్వాసలో వచ్చింది. ఇది ఎవరో కూర్చొని వ్రాసింది కాదు సుమా, ఇది పరమేశ్వరుని యొక్క నిహశ్వాస రూపంలో వచ్చినటువంటి వేద మంత్రం ఇది. దీన్ని శ్రద్ధ భక్తులతో ఒక్క నలభై రోజులు నువ్వు దీపారాధన చేసి ఆరాధించావు, లేదు ప్రతినిత్యం చేస్తూ దీపారాధన చేస్తుంటారు. చూడండి, సహజంగా ఇళ్లల్లో స్త్రీలు చేస్తూ ఉంటారు దీపారాధన. కాదు, పురుషుడు చేయాలి, పురుషుడు ఇంట్లో చేయాలి. మాకు సమయం లేదని అంటే అది నేను దాని గురించి చెప్పలేను. మిగతా వాటన్నిటికీ సమయం ఉంటుంది, కానీ దైవారాధనకి సమయం ఉండదు. ఇంట్లో దీపాన్ని వెలిగించి ఈ మంత్రాన్ని ఒక ఎనిమిది సార్లు, నువ్వేం కూర్చొని లక్షలు జపం చేయమన్నా, ఒక ఎనిమిది సార్లు పరిపూర్ణంగా ప్రతి నిత్యం చేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందో తెలుసా? నువ్వు ఎనిమిది సార్లు పారాయణం చేసిన వెంటనే నీలో దాగి ఉన్నటువంటి ఆ మురికి పాపం అనేటటువంటిది అంచెలంచెలుగా తగ్గిపోతూ ఉంటుంది, కరిగిపోతుంది. వేద వాక్కుకి వేద శబ్దానికి అంతటి శక్తి ఉంది. అలా ఆరాధించి పాప నిర్మూలన, ధనాగమనం, ఈ రెండు అవసరమే కదండి. ఇలా మీరు అగ్నిహోత్రుల్ని ఆరాధన చేయవచ్చు. చేసి మీరు కుటుంబం అంతా కూడా సుఖశాంతులతో ధనానికి లోటు లేకుండా జీవనం గడపచ్చు. ఇక అలాంటి ఆరాధన చేయాలి స్వామి, మాకు ఆ మంత్రాన్ని ఇవ్వండి అని ప్రాధేయపడినటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేస్తే మీకు ఈ యొక్క పాప నిర్మూలన, ధనాగమనం కోసంగా ఈ దివ్యమైనటువంటి వేదమంత్రం తైత్తిరీయ ఆరణ్యకము ప్రథమ ప్రపాఠకంలో ఉన్నటువంటి అష్టమోక అనువాకంలో అష్టమ అనువాకంలోని ముప్పై మూడవ మంత్రం చెప్పే కదండి ఇప్పుడు తైత్తిరీయ అని. చూసుకోండి, మీరు చూసుకొని చేసుకోవచ్చు. కనపడలేదు అన్నటువంటి వారికి సంప్రదాయంగా ఈ మంత్రాన్ని గ్రహించి పారాయణం చేసుకొని తరించండి. ఫోన్ నంబర్ ఒక్కసారి double nine triple six nine zero two four six call చేసి మంత్ర జపం చేసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.